Hi friends, welcome to Jithu Ideas YouTube channel. Thank you for your support and subscription అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో మనం Naturals ice creams franchise అనేది ఎలా తీసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా వన్ బై వన్ అనేది డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అసలు ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, ఎటువంటి లైసెన్సెస్ కావాలి, ఎలా అప్లై చేయాలి, ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది, మనకి రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది ప్రాఫిట్ అనేది ఎంత మార్జిన్ ఉంటుంది, అండ్ అలాగే ఏరియా ఎంత ఉండాలి, ఇలా వన్ బై వన్ మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో అసలు సమ్మర్ సీజన్ అండ్ అలాగే ఐస్ క్రీమ్ డీలర్షిప్కి మంచి బిజినెస్ జరిగే టైం. సో ఈ టైంలో ఐస్ క్రీమ్ డీలర్షిప్ తీసుకుని మనం చక్కగా ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈరోజు మనం Naturals ice creams franchise గురించి చెప్పుకుందాం. ఈ Naturals ice cream franchise industry వచ్చేసి మనకి ఫుడ్ అండ్ బెవరేజ్ అండర్లో వస్తుంది. ఇది మెయిన్ ప్రొడక్ట్ వచ్చేసి ఐస్ క్రీమ్స్తో డీల్ చేస్తుంది. అండ్ అలాగే ఇది మనకి హెడ్ ఆఫీస్ వచ్చేసి ముంబైలో ఉంది. 1984లో దీన్ని రఘునందన్ కమాత్ గారు ఎస్టాబ్లిష్ చేశారు. దీనికి నియర్లీ 200 దాకా అవుట్లెట్స్ అయితే ఉన్నాయి మనకి అక్రాస్ ఇండియాలో. వీళ్ళు ఫ్రాంచైజెస్ అనేది ఆల్ ఓవర్ ఇండియా అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో బిజినెస్ సెటప్ టైం వచ్చేసి ఒక 1 to 2 months అయితే పడుతుంది. వీళ్ళు ఫ్రాంచైజెస్ 1994లో ఇవ్వడం స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్. సో ఇది Naturals ice creams గురించి బేసిక్ డీటెయిల్స్ తెలుసుకుంటే, ఇంకా సేల్స్ అండ్ ప్రాఫిట్స్ వచ్చేసి వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లోనే ఒక ఫిగర్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఒకవేళ సేల్స్ అనేది 6,60,000 అయితే అందులో డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కింద పర్చేజెస్ అండ్ ట్రాన్స్పోర్ట్ అంతా కలిపి గ్రాస్ ప్రాఫిట్ వచ్చేసి ప్రాఫిట్ మార్జిన్ 42% కింద చూపించారు. ఈ 42%లో మళ్ళీ ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కింద అంటే శాలరీస్ కానీ, rent, electricity, royalty, franchise fee 6% ఉంటుంది. Royalty, franchise fee, advertisement and మార్కెటింగ్కి, consumables and maintenance like cutlery కానీ, నాప్కిన్స్ కానీ, మెనూ ప్రింట్స్ ఇవన్నీ చూసుకుంటే నెట్ ప్రాఫిట్ వచ్చేసి 1,24,900 వీళ్ళు ప్రొవైడ్ చేశారు వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో. So total net profit margin వచ్చేసి 19% కింద మనకి వీళ్ళు అఫీషియల్గా వీళ్ళే స్టాటిస్టిక్స్తో మనకి వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ప్రొవైడ్ చేశారు. ఎవరికైనా డౌట్ ఉంటే క్లియర్ కట్గా ఎంత ఇన్వెస్ట్మెంట్కి ఎంత ప్రాఫిట్ మార్జిన్ వస్తుంది అనేది క్లియర్గా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి విజిట్ చేసి చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఈ Naturals ice creams franchise start చేయడానికి ప్రీ రిక్విసైట్స్ ఏంటో ఇప్పుడు చూసుకుందాం. మనకి ఏరియా వచ్చేసి మనకి మినిమం వర్కింగ్ స్పేస్ వచ్చేసి మనకి అట్లీస్ట్ 200 to 500 square feet ఉండాలి. అండ్ అలాగే అవుట్లెట్ ముందు ఒక 8 to 10 feet area అయితే ఉండాలి. ఎందుకంటే స్టాఫ్కి అన్నీ ఆపరేట్ చేసుకోవడానికి క్లియర్గా లైసెన్సెస్ ఉండాలి. స్టాఫ్కి అన్నీ ఆపరేట్ చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉండడానికి ఒక 8 to 10 feet అయితే ఇన్ ఫ్రంట్ అవుట్లెట్ ముందు మనకి స్పేస్ అయితే ఉండాలి. అండ్ అలాగే ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో వాళ్ళు పక్కాగా ఫుడ్ లైసెన్స్ ఉండాలి. అండ్ అలాగే షాప్ లైసెన్స్ ఉండాలి. అండ్ అలాగే ఎస్టాబ్లిష్మెంట్ లైసెన్స్ కూడా ఉండాలి. మనం స్టోర్ ఆపరేట్ చేయడానికన్నా ముందు ఈ లైసెన్సెస్ అయితే పెట్టుకోండి అవైలబుల్గా. అండ్ అలాగే ఇంకొకటి ఫ్రెండ్స్, మెయిన్ వచ్చేసి మనకి మనం తీసుకుంటున్న లొకేషన్లో 5 to 7 kilometers రేడియస్లో ఎటువంటి Naturals ice cream franchise అనేది ఉండకూడదు. అప్పుడే మనకి న్యాచురల్ ఐస్ క్రీమ్స్ franchise అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ అలాగే ఎంప్లాయీస్ వచ్చేసి ఒక ఇద్దరు నుంచి ముగ్గురు సరిపోతారు. అండ్ అలాగే కిచెన్ ఏరియా వచ్చేసి కంపల్సరీగా ఉండాలి. Sitting area optional, air conditioner కంపల్సరీగా ఉండాలి. సీసీటీవీ సెటప్ వచ్చేసి కంపల్సరీ ఉండాలి. అండ్ అలాగే కంప్యూటర్ are internet connectivity ఉండాలి. అండ్ అలాగే డెలివరీ సర్వీస్ ఆప్షనల్, మీ స్టోర్ ఇంట్రెస్ట్ని బట్టి మీరు ప్రొవైడ్ చేసుకోవచ్చు డెలివరీ సర్వీస్ అనేది. షాప్ are unit area వచ్చేసి మనకి 200 to 500 square feet ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా డాక్యుమెంటేషన్ చూసుకుంటే మనకి స్టాండర్డ్ ఫ్రాంచైజ్ అగ్రిమెంట్ అయితే ఉండాలి. అండ్ అలాగే ఫుడ్ లైసెన్స్ ఉండాలి. అండ్ అలాగే జిఎస్టీ రిజిస్ట్రేషన్ ఉండాలి. రెంటల్ అగ్రిమెంట్ ఉండాలి ఒకవేళ మీరు రెంట్కి తీసుకుంటే స్టోరు. అండ్ అలాగే మీ PAN card and Aadhaar card details ఉండాలి. ఇవి డాక్యుమెంట్స్ ఫ్రెండ్స్. లైసెన్సెస్ ఆల్రెడీ మీకు చెప్పాను. ఫుడ్ లైసెన్స్ ఉండాలి, అండ్ అలాగే షాప్ లైసెన్స్ ఉండాలి, అండ్ అలాగే ఎస్టాబ్లిష్మెంట్ లైసెన్స్ ఉండాలి. ఇవి లైసెన్సెస్ అండ్ డాక్యుమెంట్స్. ఇంకా క్వాలిఫికేషన్ విషయానికి వస్తే required educational and entrepreneur status అయితే ఉండాలి. అంటే ఎడ్యుకేషనల్ స్టేటస్ అయితే ఉండాలి. అండ్ అలాగే ఎంటర్ప్రెన్యూర్ మీన్స్ ఎంటర్ప్రెన్యూర్షిప్లో మీకంటూ కొంత అవగాహన లేదా ఎక్స్పీరియన్స్ ఉండాలి. మోర్ ఓవర్ ఎంప్లాయ్ వచ్చేసి మనకి ఒక 6 to 7 members sales అండర్లో ట్రైన్ అయిన వాళ్ళు ఉంటే ఇంకా చాలా మంచిది. ఒకవేళ మీకు కంపెనీ కూడా స్టాఫ్ సపోర్ట్ చేయమంటే స్టాఫ్ సపోర్ట్ చేస్తుంది కంపెనీ. అండ్ అలాగే వాళ్ళకి ఎవరైతే మీరు స్టాఫ్ని హైర్ చేసుకున్నారో వాళ్ళకి కంపెనీ నుంచి ప్రాపర్ ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఇంకా Naturals ice cream ఫ్రాంచైజీకి ఎలా అప్లై చేయాలి అంటే Naturals ice cream partners naturalsicecream.com అనే అఫీషియల్ వెబ్సైట్కి విజిట్ చేసి మీరు అక్కడ ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్లో బేసిక్ డీటెయిల్స్ ఉంటుంది. ఆ బేసిక్ డీటెయిల్స్ ఫిల్ చేసి మనకి ఫ్రాంచైజ్ ఎంక్వైరీ ఆప్షన్ అనేది ఉంటుంది. మనకి అక్కడ అఫీషియల్ వెబ్సైట్లో ఫ్రాంచైజ్ ఎంక్వైరీ ఆప్షన్ మీరు క్లిక్ చేసిన వెంటనే ఒక అప్లికేషన్ ఫామ్ పాపప్ అవుద్ది స్క్రీన్ మీద. సో అందులో మిమ్మల్ని పర్సనల్ అండ్ బిజినెస్ డీటెయిల్స్ అడుగుతారు. అవన్నీ మీరు ఫిల్ చేసి మీ అప్లికేషన్ సబ్మిట్ చేసినట్లయితే ఫ్రాంచైజీ టీము ఆ అప్లికేషన్ని రివ్యూ చేసి మనకి రిప్రజెంటేటివ్ మనల్ని కాంటాక్ట్ అవుతాడు ఫ్రెండ్స్. ఒకవేళ వాళ్ళకి ఆ లొకేషన్లో వాళ్ళు ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటే, వాళ్ళ బిజినెస్ని వాళ్ళ ఫ్రాంచైజ్ ప్రొవైడ్ చేద్దాం అనుకుంటే, మీరు చూపించిన ఏరియాది వాళ్ళకి ఫీజిబుల్గా ఉండి అందరికీ అవైలబుల్గా ఉంటే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మిగతా ప్రాసెస్ అంతా చూపించి చేయించి దగ్గరుండి మీకు ఫ్రాంచైజ్ అవుట్లెట్ అయితే వితిన్ 1 to 2 మంత్స్లో మనకి స్టార్ట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది Naturals ice cream franchise గురించి ఫుల్ డీటెయిల్స్. మరొక మంచి బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ అలాగే మీకు ఇంకేమైనా బిజినెస్ గురించి తెలుసుకోవాలంటే కింద కామెంట్ చేయండి. సో that మీకు కూడా ఆ బిజినెస్ గురించి తెలియడానికి నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీకు వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ అలాగే మీతో పాటు అందరూ తెలుసుకుంటారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.